అక్షయ ఆ కోతి చేతులు నీకు, ఆ కోతి చేతులు నీకు మరణంబు నుంచెదా. నా పుత్రాక్షయ రాక్షస కులమున రసికుడవు తనయా. సహోదరులారా, సరసరులారా, మీ పక్క సామంతులారా, ఆ యొక్క కోతి నా చిన్న పుత్రుడైన అక్షయుని దృష్టి ఉన్నాడట. ఈ కోతినెవరు పట్టి తెచ్చరు ఈ సమయంలో?
ఈ సమయంలో
ఈ కోతినెవరు పట్టి తెచ్చరు ఈ సమయంలో?
కోతినెవరు పట్టి తెచ్చరు ఈ సమయంలో?
ఆ కోతినెవరు పట్టి తెచ్చరు ఈ సమయంలో?
కోతినెవరు పట్టి తెచ్చరు ఈ సమయంలో?
ఆ రామ దూతయనసు గాథ చేయుడు వాడు. ఆ రామ దూతయనసు గాథ చేయుడు వాడు. కోతినెవరు పట్టి తెచ్చరు ఈ సమయంలో?
కోతినెవరు పట్టి తెచ్చరు?
ఏ మంత్రులారా, కోతినెవరు పట్టి తెచ్చరు ఈ సమయంలో?
కోతినెవరు పట్టి తెచ్చరు ఈ సమయంలో?
ఆ దూతనెవరు పట్టి తెచ్చరు ఈ సమయంలో?
దూతనెవరు పట్టి తెచ్చరు ఈ సమయంలో?
ఏ మంత్రులారా, ఏ సమయసత్తులారా, ఈ సమయంలో ఆ కోతిని, చిన్న కోతిని పట్టి తెచ్చేవారు వీరులు లేరా లేరా?
లేరు.
ఒరే కోతి, ఒరే కోతి, సబల సాగరమును దాటి లంకయు తెంచి రావణ పుత్రునగు అక్షయుని ధుంచ వీరుడనని పొగుడుదువా, వీరుడనని పొగుడుదువా? ఇదిగో ఇదిగో ఈ క్షణమున నేను నిన్ను త్రుంచివేతును గనుమా. ఒరేయ్, మంత్రులారా, ఈ సమయాన్ని ఎవరు లేరు, ఆ కోతలు లేరు. ఈ క్షణం కూడా నేనే పోయి ఆ కోతను పట్టుకుంటాను. ఆ కోతలు తెచ్చివాడు ఎవడు లేడు కనుక నేనే వెళ్ళి
నాన్నగారు, మీరు ఎందులకు వెళ్ళడము, నేనే వెళ్ళదను.
ఒరే పుత్ర, నీ సహోదరుడైన ఆ కోతి చేతిలో మరణించి ఉన్నాడు.
తండ్రి,
వానిని పట్టి కట్టి ప్రాణముల తెమ్ము నా వద్దకు. వెలువు వెలువు, విజయవస్తు.
అటులనే తండ్రి, మీ ఆజ్ఞ శిరస వహించదను. ఒరే కోతి, వచ్చుతున్నానురా.
మీ ఇద్దరి వల్ల ఎవరి వల్ల కాదు, నేను ఒక్కడే పోతాను. మీ ఇద్దరితో అవుతుందా కోతిని? నేను పోయి తెత్త చూడొక్కడిని.
నేను వెళ్లే ముందు మీకు ఒక మాట విన్నవించదను.
అది ఏమిటో తెలుపు.
ఒరే మహామంత్రి, నీవిటుల రమ్మురా.
ఆ మహారాజా, అట్లే వస్తుంటే ఏం చేయాలి మీ బాధ?
ఏమిరా సంకోచించుచుంటివి, ఇటుల రమ్ము.
సంతోషంగా దుఃఖం.
తండ్రి, వీడు మీ వద్ద మహామంత్రి పనిచేయుచున్నాడు కదా, వీడు ఎంత దుర్మార్గుడో నేను వివరించద వినుము.
అవును, ఏమి చేసి ఉన్నాడు?
మొన్న మా చిన్న అత్త అయినటువంటి సుగంధిని వీడు నానా విధాలుగా పరిహాసం ఆడినాడు.
ఏమనియో ఎంత ఖండకామరంరా.
మహారాజా, మహారాజా,
ఓరే, వాటి కరుణే కాక వీడు కూడా
మహారాజా, నేను
ఈ రావణుని చెల్లెలంటే ఆమనంలోని ఎరంగలేకరా? ఏమిరా
మీ జిత్తుల మారి జిత్తుల జిత్తు చెప్పే మాటలు వింటావా మహారాజా?
ఏమిరా?
ఒరే మహామంత్రి, నేను అబద్ధము పలుకుతున్నానంటివా?
నేను కాదు మాంచాను, నేను కాదు మాంచాను. ఆ కర్రోడే వాడు.
తండ్రి, ముమ్మాటికి వీడేవాడు.
ఏమిరా?
నేను కాదు, ఆ కర్రోడే వాడు. జిత్తుల మారి ఇంద్రజిత్తు చెప్పే మాటలు వింటావా నువ్వు?
మా అత్త వద్దురా అన్నడు వినలేదు, దగ్గరికి రాకురా అన్నడు వినలేదు, కొంగు పట్టి లాగినాడు తండ్రి వీడు.
నేను ఆహా మహారాజా,
అవునా? ఎంత కండకామరము, ఎంత కండకామరము. మా చెల్లియగో శూర్పణఖ ముక్కు చెవులు కోయుటలో నీది కూడా నీది ప్రధాన పాత్ర ఉన్నదా?
వీడే ప్రధాన కారణము తండ్రి.
నిన్ను ఇదే ఏ క్షణం కూడా అడ్డుచదను.
మహారాజా, నేను కాదు,
ఒరే
నేను అను మీ మేనత్త, మీ చిన్న మేనత్త జోలికి పోయినా
ఒరే మహామంత్రి, నీవోనో కాదురా ఇప్పుడే నిరూపించదను. అరే కోటాలబ్బాయి, వీడు చేసిన దారుణం ఏమిటో ఒకసారి వీడియో చూపించుము.
జిత్తుల మారి జిత్తు,
వీడు చేసిన నేరం ఏమిటో మీకు ఎవరికి తెలియదా? తప్పుడు చేస్తలేదు. మా అత్త అయిన సుగంధిని వీడు అన్ని రకాలుగా పరిహాసం ఆడినాడు, ఒక్కసారి వివరింపు
ఈ జిత్తుల ఇంద్రజిత్తు చెప్పే మాటలు మీరు వింటారా జనులారా?
తండ్రి, ఒక్కసారి ఈ వీడియో చూడుము.
నేనా వీడా?
ఓరే ఓరే, నీవు అబద్ధములు ఆడుతున్నావు.
ప్రభు,
ఈ సూత్ర చెప్పుడు క్షమించి వదిలేస్తున్నాను.
ప్రభు,
నా పేరు చెప్పుకొని ఎల్లకాలము బతుకుపోరా.
ఒరే రాక్షసులారా, బంధించండి రా ఈ మంత్రిని.
అదే ప్రభు.
వీరిని పెద్ద ఏనుగు తోకకు ముడివేసి తిరుపతి చెరువు దాకా తనవండి.
తండ్రి,
నీ తమ్ముని చంపిన వాడిని పట్టి తెచ్చి నీ తమ్ముని రుణం తీర్చుకో పుత్రా.
అట్లనే తండ్రి, పోయి వచ్చేదను.
విజయస్సు.
నన్ను ఆశీర్వదించుము. రే సైనికులారా, నా వెంట రమ్ము. ఓం శివశంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర.
పాలన చేతు ఏ శంభో.
పాలన చేయును ఏ శంభో.
పాలన చేతు ఏ శంభో.
పాలన చేయును ఏ శంభో.
ఓం శివశంకర పాప భయంకర.
ఓం శివశంకర పాప భయంకర.
పాలన చేతు ఏ శంభో.
పాలన చేయును ఏ శంభో.
రే సైనికులారా, ఆ బాణం ఎక్కడున్నదో చూడుము.
మీరందరికి అక్కడ ఉండరు, మీరందరికి అక్కడ ఉండరు, అక్కడ ఉండరు, అక్కడ ఉండరు.